తెచ్చుకునేటోడు, నెలకు ఒక క్వార్టర్ తెచ్చుకునేటోడు, హాఫ్ తెచ్చుకునేటోడు, నీకు ఫంక్షన్ ఉంటే ఒక పది బాటిల్ తీసుకొచ్చి పెట్టుకుంటారు. సో ఏదన్నా అకేషన్ ఉంటేనే కదా సేలింగ్ అనేది ఉంటుంది బేసిక్గా. కానీ తెలంగాణలో ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ లేదు, కానీ రియల్ ఎస్టేట్ ఏదో జరిగిపోయింది, హైదరాబాద్లో ఏదో జరుగుతుంది, తెలంగాణలో రియల్ ఎస్టేట్ అసలు ఆకాశానికి అంటుతుంది అని మొన్న ఒక ఎకరా నూట డెబ్బై ఏడు కోట్లకు అమ్మడం జరిగింది ప్రభుత్వం. నూట డెబ్బై ఏడు కోట్లు. మరి నిజంగా అంత వాల్యూ ఉందా తెలంగాణలో అంటే జీరో. ఆకాశం కాదు, పాత భూమి మీద కాదు, పాతాళంలోకి పోయింది రియల్ ఎస్టేట్ మన తెలంగాణలో. ఇలాంటి సిచ్యువేషన్లో అసలు రియల్ ఎస్టేట్ అంత రేంజ్లో ఉందంటే ఎవడు నమ్మడు, అది అందరికి తెలుసు ప్రజలకు. సో రియల్ ఎస్టేట్ లేనప్పుడు, దందా లేనప్పుడు, రొటేషన్ కానప్పుడు, డబ్బులు కూడా రొటేషన్ కానప్పుడు ఎవడు వస్తాడు, ఎవడు దావతులు చేసుకుంటాడు, ఎవడు పోతాడు? సో జనాలే ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది తెలంగాణలో. హైదరాబాద్లో చాలా కంపెనీలు ఎత్తేయడం వల్ల జనాలు ఊర్లలోకి వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ బతకలేము, ఇంకేదైనా పని చేసుకుందామని ఇంకో స్టేట్కి వెళ్ళిపోతున్నారు. సో చాలా కంపెనీలు కూడా హైదరాబాద్ నుంచి తరలిపోవడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో మద్యం షాపులకు టెండర్లే కరువైనాయంట. గతంలో పోల్చుకుంటే ఒక లక్ష ముప్పై ఒక ఒక లక్ష ముప్పై ఒక వేల దరఖాస్తులు రావడం జరిగింది గతంలో, ఏది కేసీఆర్ హయాంలో టెండర్లు ఇచ్చినప్పుడు. మరి ఈసారి ఎంత వచ్చింది? ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఒక దరఖాస్తులు. ఎంత దారుణం చూడు, ఒక లక్ష ఏడా లక్ష ముప్పై ఒక వెయ్యి గతంలో, ఇప్పుడు ఖాళీ పదిహేను వేలే. పదిహేను వేలకే ఇక్కడికి ఆగిపోయింది. ఇంకొక తొమ్మిది రోజులు ఉంది. మహా అయితే తొమ్మిది రోజులు ఎంత అయింది? ఇంకొక రోజుకొక వంద మంది వేసినా, వెయ్యి మంది వేసినా ఇంకో పదివేల మంది, అంతే కదా. అట్లా చూసుకున్నా వీళ్ళు లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఏదైనా సరే ఒక బిజినెస్, ముఖ్యంగా లిక్కర్కి సంబంధించింది, రోజు రోజు పెరుగుతూనే ఉంటుందని తగ్గదు. అటు బంగారం కానీ ఇటు లిక్కర్ కానీ రోజు రోజు రేట్ పెరుగుతుంది అని తగ్గదు, హండ్రెడ్ పర్సెంట్ తగ్గదు. తాగే వాళ్ళు ఎక్కువైపోతారు. సో దానివల్ల ఎకా ఎకనామిక్ రొటేషన్ కూడా బాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు మొన్న దసరా పండుగ చూసారు, దాదాపు ఏడు వందల కోట్ల లాభం రావడం, అంటే లిక్కర్ అమ్మ అమ్మకం జరిగింది. అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక పండుగ ఒక ఫెస్టివల్ వస్తే తెలంగాణలో భారీ ఎత్తున లిక్కర్ అమ్మకం జరుగుతుంది. మరి లిక్కర్ అమ్మకం జరిగినప్పుడు షాపులు ఎందుకు టెండర్లు వేయట్లేరు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. సో ఒక్కొక్కరు ఇంతకుముందు గతంలో ఐదు పది ఇరవై అట్లా వేసుకునేది. మరి ఇప్పుడు ఇంకోటి ఏంది, గతంలో రెండు లక్షలు ఉంటే ఇప్పుడు మూడు లక్షలు చేసి దాదాపు వీళ్ళ వీళ్ళ అంచనా ఏంటంటే గవర్నమెంట్ అంచనా దగ్గర దగ్గర మనం మూడు కోట్లకు పైగా వసూలు చేయాలి అని ఒక ఒక టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. మరి ఆ మూడు కోట్లు వసూలు అయితే అంటే క్వశ్చన్ మార్క్. ఇప్పుడు గతంలో లక్ష ముప్పై ఒక వేలు దరఖాస్తులు వస్తే అప్పుడు ఏంటంటే రెండు లక్షలు కట్టాలి, వస్తే వస్తుంది, పోతే టెండర్ వస్తే ఓకే, రాకపోతే పోయినట్టే, ఇంకా డబ్బులు పోయినట్టే. సో ఇప్పుడు కూడా అట్లనే వాళ్ళు ఇంకో లక్ష పెంచడం జరిగింది, మూడు లక్షలు. మూడు లక్షలు చూసుకుంటే మూడు కోట్లు, మూడు కోట్లు వాళ్ళ టార్గెట్. మూడు కోట్లు అంటే ఇప్పటికి ఏం కూడా రాలే పెద్దగా, ఇప్పుడు రాలేదు. సో వాళ్ళు ఇంకా అడుగుతున్నారంట, ప్లీజ్ దరఖాస్తు చేసుకోండి, మద్యం వ్యాపారులకు మించినది మించినది ఇంకోటి లేదు, ఎక్సైజ్ అధికారులు ప్రచారం అయినా ప్రచారం కూడా చేస్తున్నారంట. ఏది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే కంటిన్యూషన్ టెండర్లు ఉంటారో మీరు వెయ్యండి ఈసారి, ఎందుకు వేయట్లేరు అని అడుగుతున్నారంట. బేసిక్గా వాళ్ళు వాళ్ళు అంటే ఆఫ్ the record ఇది అడుగుతున్నారంట. సో ఇప్పుడు వచ్చిన మెసేజ్ చదువుదాం. తెలంగాణలో మద్యం దుకాణాల గడువు కొత్త టెండర్లు దరఖాస్తులు పిలిచిన ప్రభుత్వం రావట్లేదంట జనాలు. అంటే గవర్నమెంట్ పిలిచినా జనాలు ఎవరు కూడా వచ్చి ఇప్పుడు దరఖాస్తులు వేసే పరిస్థితులు గత గతంతో పోల్చుకుంటే చాలా తక్కువ కదా. గతంలో లక్ష ముప్పై ఒక వెయ్యి టెండర్లు వస్తే ఇప్పుడు పదిహేను వేలు మాత్రమే టెండర్లు రావడం జరిగింది. అంటే సగానికి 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 తక్కువ, దాదాపుగా యాభై మూడు లక్షలు పెంచారు. ఏదో జరుగుతుంది అనుకున్నారు, ఏమి జరగలేదు, అది బిస్కెట్ అయింది. సో ఇప్పటి వరకు కూడా కేవలం ఇంకొక తొమ్మిది రోజులు చెప్పాను కదా, తొమ్మిది రోజులు మాత్రమే గడువు ఉంది. రోజుకు పదివేలు, దాదాపుగా పదివేల మంది వీళ్ళు ఎక్సైజ్ అదే సారీ టెండర్లు తీసుకుంటే పదివేల మంది రోజుకి టెండర్లు వేస్తే కానీ వీళ్ళు అనుకున్న టార్గెట్ కాదు. ఇంకో తొమ్మిది రోజులు అంటే పదివేలు అంటే లక్ష తొంభై తొంభై వేలు, తొంభై వేలు ప్లస్ ఇది ఒకటి లక్ష పదిహేను వేలు. అప్పటికి చూసుకుంటే కూడా గతంతో పోల్చినట్టు ఈ ఈసారి టెండర్లు వచ్చే సిచ్యువేషన్ లేదు. రోజుకి పదివేల మంది అంటే పాసిబుల్ అవుతుందా అంటే చెప్పలే, మద్యం షాప్ సంబంధించింది కాబట్టి పాసిబుల్ అవుతుంది. కాకపోతే రెండు లక్ష మూడు లక్షల నుంచి రెండు లక్షలకి ఇంకా లక్షలు తగ్గిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళు వేస్తారు. కానీ మూడు లక్షలు పెట్టినారు సరే, మూడు లక్షలు పెట్టినా నాలుగు లక్షలు పెట్టినా ఏమంటారు, వైన్ షాప్ అనేది దానికి వాస్తు ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఏముండదు. ఏడ పెట్టినా నడుస్తుంది, వీధి పోటు ఉండదు, ఏముండదు, వీడేడుపు వాడేడుపు అని ఏముండదు. ఎక్కడ పెట్టినా వైన్ షాప్కి వెతుక్కుంటా ప్రజలు వస్తారు. ఏది కొన్ని వలస పక్షులు ఉంటాయి, ఆ సీజన్ రాగానే ఆ ఏరియాకి వెళ్ళిపోతాయి, వలస వెళ్ళిపోతాయి. అలాగే మనం ఎక్కడ పెట్టినా సరే కరువు బాధితుల్లాగా ఎక్కడ పెట్టినా సరే మద్యం తాగేవాళ్ళు, ఫంక్షన్లు చేసేవాళ్ళు ఏదైనా సరే వెతుక్కుంటా. మరి నువ్వు అడవిలో పెట్టినా సరే పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఏది లేకున్నా సరే ఇరవై కిలోమీటర్లను వచ్చి తీసుకునే పరిస్థితి ఉంటుంది తెలంగాణలో. బేసిక్గా తెలంగాణలో కాదు ఎక్కడ చూసినా మద్యానికి మంచి గిరాకీ ఉంటుంది. మరి తెలంగాణలో ఎందుకు కరువు అయిపోయిందంటే రియల్ ఎస్టేట్ దందాలు లేవు, సో కొనేవాళ్ళు లేరు, తాగేవాళ్ళు లేరు. ఏమున్నా మన హైదరాబాదు మన తెలంగాణ ప్రజలు తప్ప బయట నుంచి ఎవరు రావట్లేరు. సో వాళ్ళు ఎట్లా మద్యం అమ్మకం ఎలా జరుగుతుంది? ఇంకోటి భయపడుతున్నారు. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఒక కొనాలి, కొంటే దావత్ జరుగుతుంది, దావత్ జరిగితే ఒక పదివేలు ఇరవై వేల లిక్కర్ అవుతుంది. కొనాలంటే భయపడుతున్నారు. సో హైదరాబాద్ పరిస్థితి. ఏదైనా ఫంక్షన్ చేయాలంటే భయపడుతున్నారు, ఏం జరుగుతుంది ఏంది అనేది. సో అందుకని తెలంగాణలో అన్నీ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ సరే కొన్ని ఫ్రీ ఇచ్చినారు, ఆల్రెడీ దివాలా తీసింది తెలంగాణ. ఇంతకుముందు అధిక ధనిక తెలంగాణ అని చెప్పారు. చెప్పిన తర్వాత కేసీఆర్ మొత్తం ఒక్కొక్కరి నెత్తి మీద ఒక లక్ష రూపాయలు పెట్టిపోయినారని చెప్పడం జరిగింది. మరి ఆ లక్ష రూపాయలు అప్పు పెట్టినప్పుడు మొత్తం కలిపి పదేళ్లలో రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు అప్పు చేస్తే ఈయన వచ్చిన రెండు సంవత్సరాల్లో రెండు లక్షలకు పైగా అప్పు చేయడం జరిగింది. మరి ఆ రెండు లక్షలు అప్పు చేసి ఎవరికి ఇచ్చారనేది మీకు క్లారిటీ ఇవ్వాలి. ఒక ఒక ప్రాజెక్ట్ కట్టిండా, ఒక ఫ్లైఓవర్ కట్టిండా, ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ కట్టిండా, ఏం చేసిండు? ఏమీ చేయలే. మరి ఏం చేసిండో ఎవరికి నాకు జోబు లేదు నిండడానికి, మరి ఎవరి జోబులోకి పోయినేమో తెలియదు. కానీ రెండు లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. మరి రెండు లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు కనీసం రాష్ట్రం అభివృద్ధి చెందాలి, కంపెనీలు రావాలి, రియల్ ఎస్టేట్ బాగా నడవాలి. సో బయట రాష్ట్రాల నుంచి కంపెనీలు రావాలి, బయట దేశాల నుంచి కంపెనీ రావాలి. విచిత్రం ఏంటంటే రాహుల్ గాంధీ ఏమో అక్కడ ఢిల్లీలో ఉండి ఆదాని బ్యాన్ చేయాలి, ఆదాని డౌన్ డౌన్ అంటే ఇక్కడ మనం ఆదానినే మన రేవంత్ రెడ్డి గారు welcome చెప్తున్నారు. సో అక్కడ ఏదైతే రాహుల్ గాంధీ చేస్తారో దానికి అంతా ఆపోజిట్గా చేస్తున్నారు. మరి రాహుల్ గాంధీ కూడా క్లారిటీ వచ్చిందంట, ఆయన ఆర్ఎస్ఎస్ మనిషా మన కాంగ్రెస్ మనిషా అనేది కూడా క్లారిటీ వచ్చిందట. మరి త్వరలో కూడా సీఎం మార్పు ఉంటుందేమో అనే ఆలోచనలో కూడా ఉన్నారు. అందుకని సీఎం ఎంత కుదురుతంత అంటే ఆయన జోబుకు కాదు రాష్ట్రానికి లాగుదామనే ఆలోచనలో ఉన్నారు. సో అదే ఉద్దేశంతో గతంలో లక్ష ముప్పై ఒక వేల దరఖాస్తులు వస్తే ఈ ఈ రోజు వరకు ఇంకొక తొమ్మిది రోజులు ఉంది గడువు. ఈ రోజు వరకు పదిహేను వేల పది రోజులు ఉంది అనుకోండి, పదిహేను తొమ్మిది పదిహేను పది రోజులు ఉంది. ఈ ఈలోగా కూడా దాదాపు పదిగా పదహారు వేల దరఖాస్తులు రాలే పూర్తి స్థాయిలో. సో అలా చూసుకుంటే ఇప్పుడు ఇంకో తొమ్మిది తొంభై వేలు తొంభై వేలు ప్లస్ ఇది ఒకటి లక్ష లక్ష పదహారు వేలు కన్నా పెద్ద లక్ష ఆరు వేల కన్నా ఎక్కువ కూడా రాదు. గతంలో లక్ష ముప్పై ఒక వేలు దరఖాస్తులు వస్తే ఇప్పుడు లక్ష దరఖాస్తులు వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు. అంటే రోజుకి పదివేలు దాదాపుగా పదివేలకు పైగా పదివేలకు పైగా వస్తే కనీసం ఆ టార్గెట్ వరకన్నా రాగలుగుతారు. సో పదివేల దరఖాస్తులు వస్తాయంటే టెండర్లు వేయడానికి ముందుకు రావట్లా. లిక్కర్దారులు సారీ మన షాపు షాప్ వాళ్ళు ముందుకు దుకాణం వాళ్ళు టెండర్ లేద్దామంటే కూడా భయపడుతున్నారంట. అంటే సేలింగ్ ఉంటుందో ఉండదో, పరిస్థితులు అయిపోయింది, ఇంకా రానున్న ఇంకా రెండు మూడు సంవత్సరాలలో తెలంగాణ పరిస్థితి ఏమైంది, సో మనం టెండర్లు వేసి ఆగమైతామేమో అని భయపడుతున్నారట. సో వాళ్ళు ఆల్రెడీ అధికారులు చెప్తున్నారంటే ఇంతకుముందు టెండర్లు వేసారు కంటిన్యూ, ఇప్పుడు ఎందుకు టెండర్లు వేస్తలేరు, వచ్చి టెండర్లు వేయండి అంటే నమ్మకం లేదు ప్రభుత్వం మీద. ప్రజలకే కాదు కనీసం లిక్కర్ వాళ్ళకు కూడా, మందు బాబులకు కూడా నమ్మకం లేదంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు మందు తాగే వాళ్ళు ఎట్లుంటారు, ఒక కోటర్ ఇస్తే ఇంకా వానంత తోపులేదు నిజాం కన్నా ఫీల్ అయిపోతాడు ఇక. అలాంటి హైదరాబాద్లో మద్యం షాప్ తీసుకుందాం తీసుకొని బాబు టెండర్ లేనంటే కూడా ఎవరు ముందుకు రావట్లేదు అంటే అలా ఉంది తెలంగాణ పరిస్థితి. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏందో. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అనిపిస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయాలనిపిస్తే చేయండి, లేకుండా లేదు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you. విషయం ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం చేయడం వల్ల అసలు రాష్ట్రం ఎంతో ముందుకెళ్ళింది. ఎంత ముందుకెళ్ళిందంటే మద్యం షాపులలో గతంతో పోల్చుకుంటే ఈసారి దాదాపు ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేయడం జరిగింది దసరాకి. సో అలాగే వీళ్ళు ఏమనుకున్నారంటే ఇంత ఇంత జోరునా ఉంది అంటే లిక్కర్ దందా ఏదైతే జోరుగా ఉంది, సో టెండర్లు కూడా అంతే హుషారుగా వచ్చి టెండర్లు వేస్తారని ఆశించారు. కానీ విషయానికి ఏమైంది, లాస్ట్కి వస్తే టెండర్లు వేయడానికి కూడా కరువు అయిపోయారట. తెలంగాణలో ఇంతకుముందు బేసిక్ ఎట్లా ఉంటుందంటే టెండర్లు వేయాలి అంటే చాలామంది ఎగబడేది, ఎగబడి ఎగబడి అప్పుడు రెండు లక్షలు ఉండేది ఒక షాప్కి రెండు లక్షలు, ఎగబడి ఎగబడి ఒక్కొక్కరు పది ఇరవై ముప్పై.